మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ అయినా పెద్ద మనిషి కేసీరావును వ్యవసాయానికి మర్రబెట్టి ఇక ఈయన మాత్రము కాంగ్రెస్ గూటికి చేరబోతున్నాడు. ఓ అమ్మా, ఇది ఎక్కడి గందరగోళం అనుకుంటారు. లోపటంగా అల్లుడు చక్రం తిప్పుతున్నట ఇనురి.
ఓని పాడియన్ గారా, ఇక బీఆర్ఎస్లో మరి ఇక పెద్ద మనిషి కేసీరావు ఇక తట్ట బుట్ట చదువుకొని ఏమున్నదాకు ఏమున్నదాకా అని వెళ్ళిపోవలసిన కాడికి వచ్చింది కథ. ఏం సకదానం ఉందిలా. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా కాంగ్రెస్ గూటికి చేరుతందుకు సిద్ధంగా ఉండాడనుల్లా. ఊరేకో ఇది ఎక్కడి గందరగోళం అంటే ఇక మరి కథ నడిపించిండట వేం నరేందర్ రెడ్డి. ఇక అటు పోతే ఇంకో అల్లుడు కూడా ఉండగా మదన్ మోహన్ రావు ఎమ్మెల్యే, ఆయన కూడా రేవంత్ రెడ్డి కాడ చక్రం తిప్పిండట. మొత్తానికైతే ఎర్రబెల్లి దయాకర్ రావు రేపో మాపో రేపో మాపో కాంగ్రెస్ పార్టీలో షరీక కాబోతుండట. కానీ కాంగ్రెస్ నేతలు మాత్రము వద్దు, ఎర్రబెల్లి దయాకర్ రావు మన పార్టీలకు అస్సలు వద్దు. ఇక ఇంకొకటి ఏంటంటే ఎర్రబెల్లి దయాకర్ రావు మీద గెలిచిన యశస్విని రెడ్డి మనవరాలు లెక్క ఉంటుంది. ఆమె గంత చిన్న వయసులో ఎర్రబెల్లి దయాకర్ని ఓడగొట్టింది. ఎర్రబెల్లి దయాకరు ఎన్నో ఇబ్బందులు పెట్టిండు అని ఇక యశస్విని రెడ్డి అత్త ఉండే కదా ఆమె ఝాన్సీ రెడ్డి, ఆమె కూడా పట్టుబడుతుందట. మన వ్యతిరేకిని ఎట్లా తీసుకుంటారు నాకు తెలియకుండా పార్టీలకు అని ఇక ఈమె కూడా శంగడ బెంగడ ఎగురుతుందట. మొత్తానికైతే రానున్న రోజుల్లో ఎర్రబెల్లి దయాకర్ రావు కాంగ్రెస్ పార్టీలో షరీక కాబోతున్నట్టు రేవంత్ రెడ్డి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండు అనేది పుకారు లేచింది. చూద్దాం మరి రేపు రేపు ఏం జరగబోతుందో ఏం కథ.